ఇంటి పంటల్లో మొక్కల ఎదుగుదలకు మేలైన సేంద్రియ విధానాల గురించి మిద్దె తోట ముచ్చట్లలో భాగంగా నిపుణుల మాటల్లో తెలుసుకుంటూనే ఉన్నాం కదా. మరి అదే క్రమంలో మిద్దె తోటలో పెంచే మొక్కలతో పాటు పక్షుల వల్ల కలిగే ఉపయోగాల గురించి నిపుణులు RaghothamReddy మిద్దె తోట ముచ్చట్లు మీకోసం.
hmtv మిద్దె తోట, పెరటి తోట రైతు మిత్రులకు welcome. వారం వారం మనం మిద్దె తోట ముచ్చట్లు మాట్లాడుకుంటున్నాం. పక్షులు ఉంటేనే కదా పాటలు ఉండేది అనేది ఒక మిద్దె తోట కొటేషన్. మనం ప్రకృతిని నిర్మిస్తే ఇంటి మీద, మనం ఇంటి మీద మిద్దె తోట నిర్మాణం చేసి నిర్వహిస్తూ వెళ్తుంటే, అంటే ఇంటి మీద ప్రకృతిని నిర్మించుకోవటం కదా. మనం ప్రకృతిని నిర్మించి రకరకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు పెంచుతున్న కొద్దీ మన తోట ఒక అడవిలాగా పెరుగుతూ ఉంటుంది. ఆ వాతావరణాన్ని చూసి రకరకాల పక్షులు వస్తాయి, తోటలోకి వస్తాయి. కోకిలలు వస్తాయి, గువ్వలు వస్తాయి, రకరకాల పక్షులు, అందమైనవి, చాలా వేణుల విందైన కంఠస్వరాలు కలిగినటువంటి చిన్న చిన్న పక్షులు చాలా వస్తాయి. పక్షుల కలకూజితాలు అంటారు మ్యూజిక్. నిజానికి పక్షుల అరుపులు మన శాస్త్రీయ సంగీతంలో, శాస్త్రీయ సంగీతానికి పక్షుల అరుపులు బేస్ చేసుకున్నారు. జంతువుల అరుపులు, పక్షుల అరుపులు, ప్రకృతి ధ్వనులు. కనుక మ్యూజిక్ శాస్త్రీయ సంగీతంగా దాన్ని అభివృద్ధి చేసుకున్నారు. కనుక శాస్త్రీయ సంగీతానికి మూలమనదగ్గ ఈ పక్షుల కంఠస్వరాలను మనం ప్రతిరోజు మిద్దె తోటలో పనిచేసుకుంటున్నప్పుడు సహజ సంగీతాన్ని వింటాం. సంగీతం మనసు మీద ఎటువంటి ప్రభావం వేస్తుందో మనందరికీ తెలుసు. కనుక ఒక మిద్దె తోటను సక్సెస్ఫుల్గా నిర్మాణం చేసి మిద్దె తోటను నిర్వహిస్తున్న క్రమంలో మనం పరోక్షంగా అనుకోకుండా మనం సహజ సంగీతాన్ని కూడా రోజు మనం వింటాం. ఆ సంగీతం మనకి, మన మనసుకి ఏదో వైద్యం చేస్తుంది, ఉపశమనాన్ని కలిగించి తద్వారా మనకు వైద్యం చేస్తూ ఉంటుంది. ఇది మిద్దె తోటలు పక్షులకు ఉన్నటువంటి సంబంధం, ఆ పక్షుల మూలంగా మనకు కలిగేటువంటి లాభం.
అంచేత మనం పక్షులకి ఆవాసాలు కూడా ఏర్పాటు చేయొచ్చు. మీరు చూస్తే తెలుస్తుంటుంది, అక్కడ ఆ విధంగా ఉట్లలో కుండలను కూడా కట్టి వేలాడతీసాము. పిచ్చుకలు వచ్చి గూళ్ళు పెట్టుకుంటాయి, గువ్వలు వచ్చి గూళ్ళు పెట్టుకుంటాయి. మనం వేసవి కాలం అయితే కాస్త వాటికి నీరు అందుబాటులో కాస్త చిప్పల్లో, మట్టి చిప్పల్లో నీరు పోసి చెట్ల నీడకు పైన పెడితే ఎండాకాలంలో అవి నీరు తాగుతాయి. ఈ తోటలో వాటికి పురుగులు దొరుకుతాయి. రకరకాల పక్షులు తోటలోకి రావటం వల్ల మనకు సహజ సంగీతం వినే అవకాశమే కాకుండా అవి పెస్ట్ కంట్రోల్గా కూడా పక్షులు ఉపయోగపడతాయి. అవి చెట్ల మీద, మొక్కల మీద ఉండే రకరకాల పురుగులను అవి ఏరుక తినటం వల్ల కూడా మనకు కొంత పెస్ట్ కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో అందువల్ల మనం మిద్దె తోటల్లో పక్షులు సహజంగా వస్తాయి, వాటిని మనం ఏమనకూడదు. వాటికి కాస్త చిరుధాన్యాలను కూడా అక్కడక్కడ పెట్టొచ్చు. నీళ్లను కూడా ఏర్పాటు చేస్తే మన తోటలో అవి గూళ్ళు కట్టుకుని అవి గూళ్ళు కట్టుకుంటాయి, మనం కట్టిన గూళ్ళలో కూడా అవి ఉంటాయి. తద్వారా మనకు తోటకు మనకి ఉపయోగం కలుగుతుంది. అదేవిధంగా జంతువులు, మిద్దె తోటల్లోకి జంతువులు కూడా వస్తాయంటే కోతులు వస్తాయి. కోతులు ఉన్న ఏరియాల్లో చాలా కోతుల సమస్య ఉంటుంది. అయితే మిద్దె తోట ఉన్న ప్రతి వారు, ఇండిపెండెంట్ హౌస్ ఉన్న ప్రతి వారికి మిద్దె తోట కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్ ఉన్న ప్రతి వారికి కూడా ఒక కుక్కను పెంచుకోమని నేను సలహా ఇస్తున్నాను. ఈ కుక్కను పెంచుకోవటం వల్ల కూడా పిల్లలకు, ఇంటిల్లిపాదికి చాలా విషయాలు అర్థమవుతాయి. కుక్క అంటే ప్రకృతిలో భాగం. ప్రాకృతిక లక్షణాలు మనం చాలా కోల్పోయినాం. నాగరికులమయ్యే క్రమంలో మనం ప్రాకృతిక లక్షణాలు కోల్పోయినాం. మన కృత్రిమ విషయాలు చాలా మనం అలవాటు చేసుకున్నాం. ఒక జంతువును పెంచే క్రమంలో మనకు మనం మర్చిపోయినా, మనం వదిలించుకున్నా, మనం కోల్పోయినా, మనం వద్దనుకున్నటువంటి సహజ సిద్ధమైన ప్రాకృతిక స్వభావాలు మనం ఒక కుక్కను పెంచడం వల్ల మనకు అర్థమవుతూ ఉంటాయి. ఇవి పిల్లలకు కూడా చాలా ఉపయోగపడతాయి. పిల్లల లోపల సున్నితత్వాన్ని పెంచడానికి, సృజనాత్మకతను పెంచడానికి ఇంట్లో ఒక కుక్కను పెంచుకోవడం అవసరం. దానికి దేశీ కుక్క పిల్లలు కూడా తక్కువ ఏం కాదు. మనకు యూరోపు, మనకు హైబ్రిడ్ లేదా మనకి ఇవన్నీ సీమ కుక్కలు పెంచుకోవాలని ఏం లేదు. ఒక వీధి కుక్క పిల్లను, చిన్న పిల్లని తెచ్చి పెంచుకున్నట్టయితే చక్కగా అది మనకి ఎన్నో విషయాలు నేర్పుతుంది కుక్కను పెంచుకుంటే. కుక్క మిద్దె తోటలోకి వస్తుంది, మనతో పాటు వస్తుంది. కుక్క కూడా అన్ని ఆకుల వాసనలు చూస్తాయి, పసిగడతాయి. తర్వాత తోట బాగా అభివృద్ధి చెందితే పందికొక్కులు వస్తాయి, ఎలకలు వస్తాయి. సో అందువల్ల వాటిని కాస్త బెదిరించడానికి కూడా, కోతుల్ని బెదిరించడానికి, పందికొక్కుల్ని బెదిరించడానికి కుక్క కూడా చాలా కాపలా కాస్తూ ఉంటుంది, ఉపయోగపడుతూ ఉంటుంది. అందువల్ల ఈ మిద్దె తోటల్లో ఒకవైపు కుక్కను పెంచుకోవచ్చు మిద్దె తోట ఉన్నవాళ్ళు తప్పనిసరి. అదేవిధంగా పక్షుల కోసం కూడా ఆవాసాలు, తిండి, నీరు కాస్త పెట్టినట్టయితే తోటలు చాలా నిండుగా జీవశక్తి తొణికిసలాడుతూ నిజంగా ప్రకృతిని మనం ఇంటి మీద నిర్మించుకున్నటువంటి అనుభవం మనకు కలుగుతూ ఉంటుంది. అది మన కళ్ళకు, మనసుకు చాలా ఇంపుగా ఉంటుంది. మనకి ఆయురారోగ్యాల అభివృద్ధికి ఈ ప్రకృతి దర్శనము మనకు చాలా ఉపయోగపడుతుంది. అంచేత మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు ఎవరైనా కూడా జంతువు కుక్కను పెంచుకోవాలి, పక్షులకు కూడా మనం వాటిని రానివ్వాలి, వచ్చిన వాటికి మనం సరస చేసుకోవాలి. సో అందువల్ల మిద్దె తోటల వాళ్ళు ఈ రెండు విషయాల మీద శ్రద్ధ పెడతారని నేను కోరుతూ ఉన్నాను. నమస్కారం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.